Hi friends, welcome to Dream Job online classes. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆశా నోటిఫికేషన్ అప్లికేషన్ ఫామ్ అనేది మనం చూద్దాం. ఇక్కడ ASHA Workers సంబంధించి ఇక్కడ అప్లికేషన్ అనేది ఇవ్వటం జరిగింది. సో అప్లికేషన్ ఎవరు ఎలిజిబిలిటీ, ఎలా అప్లై చేయాలి అనేది మనం క్లియర్గా చూద్దాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. మీరు ఎటువంటి మిస్టేక్స్ కూడా చేయకుండా మీ యొక్క అప్లికేషన్ మీరు ఫిల్ చేయండి. ఏమైనా చిన్న అప్లికేషన్ చిన్న మిస్టేక్ చేసినా మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీజు కానీ, ఎగ్జామ్ కానీ, ఇంటర్వ్యూ కానీ ఏమీ ఉండవు. సో మీరు జస్ట్ అప్లికేషన్ అనేది మీరు అప్లై చేస్తే సరిపోతుంది. కాకపోతే దీనికి టైం పీరియడ్ కూడా చాలా తక్కువగా ఇచ్చారు. సో ఆ టైంలోగా మీ యొక్క అప్లికేషన్ అనేది ఫిల్ చేసి మీరు సబ్మిట్ చేసేస్తే మీకు మ్యాక్సిమం ఛాన్సెస్ అనేది ఉంటాయి. సో ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, క్లియర్గా అన్ని వివరాలు మీకు క్లియర్గా చెప్తాను. ఈ నోటిఫికేషన్ జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి వారి కార్యాలయం, ఇది విశాఖపట్నం సంబంధించి నోటిఫికేషన్. సో మీరు అనుకోవచ్చు టోటల్గా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అని. సో కర్నూలులో కూడా ఇచ్చారు, ఇవ్వటం జరిగింది ఈ యొక్క నోటిఫికేషన్. అలాగే remaining districts East Godavari, West Godavari and Chittoor, remaining districts Prakasam, remaining districts కూడా మీరు మీ యొక్క వెబ్సైట్స్లోకి, అంటే సపోజ్ విశాఖపట్నం సంబంధించి వెబ్సైట్లో ఇక్కడ పెట్టడం జరిగింది క్లియర్గా, ఇది Visakhapatnam dot A P dot G O V dot in అని. అలాగే మీరు ఏ డిస్ట్రిక్ట్ వాళ్ళైతే ఆ డిస్ట్రిక్ట్ వాళ్ళు మీ యొక్క వెబ్సైట్ని చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే కర్నూలు అయితే Kurnool dot A P dot G O V dot in అని, అలాగే ఈస్ట్ గోదావరి అయితే east East Godavari dot A P dot G O V dot in, ఇలా మీ యొక్క వెబ్సైట్లో ఇక్కడ ఇవ్వటం జరిగింది. ప్రతి వెబ్సైట్లో కొన్ని డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఆశా కార్యకర్తలు ట్వంటీ ట్వంటీ అండర్ డిఎంహెచ్ఓ విశాఖపట్నం అని ఇక్కడ విశాఖపట్నం సంబంధించి ఇచ్చారు. అలాగే కర్నూలుకి సంబంధించి కూడా ఇవ్వటం కూడా జరిగింది. కర్నూలు డిస్ట్రిక్ట్స్ కూడా సంబంధించి కూడా ఇది థర్టీన్త్ లాస్ట్ డేట్ ఇది. అండ్ విశాఖపట్నం సంబంధించి ట్వెల్వ్ లాస్ట్ డేట్. సో మీరు ఈలోపు మీరు త్వరగా అప్లై చేయండి. ఇది ఆశా కార్యకర్తలకు సంబంధించి నోటిఫికేషన్. కంపల్సరీగా వయసు అనేది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాలు కలిగి ఉండాలి. మ్యారేజ్ అయ్యి వివాహులై వివాహం అయ్యి ఉండాలి. ఎటువంటి వాళ్ళకి ప్రిఫర్ చేస్తారంటే వితంతువులు, విడాకులు పొందిన మరి భర్త నుండి విడిపోయిన లేదా నిరాశ్ర నిరాశ్రయులైన మహిళలకు ప్రాధాన్యత ఇవ్వబడును. పదో పదవ తరగతి ఉత్తీర్ణత కలిగి ఉండాలి. తెలుగు భాష మాట్లాడటం, చదవటం, రాయటం వచ్చి ఉంటే సరిపోతుంది. అండ్ ఆరోగ్య సంక్షేమం, పారిశుద్ధ్య, గర్భిణీ స్త్రీలు ఆరోగ్యం వంటి సమస్యలపై అవగాహన, చక్కగా ఇతరులకు వివరించే తత్వం, నాయకత్వ లక్షణం, సమస్యల పరిష్కారానికి తగు చొరవ, సానుకూల దృక్పథం కలిగి ఉండాలి. అలాగే ప్రభుత్వేతర మరియు స్వచ్ఛంద సంస్థల నందు పనిచేసిన మరియు చేస్తున్న వారికి ప్రాధాన్యత ఇవ్వబడును. అండ్ ఇక్కడ దరఖాస్తులతో ధృవీకరణ అందజేయాల్సిన ధృవపత్రాలు, మీరు అప్లికేషన్స్తో పాటు ఏ సర్టిఫికేట్స్ అనేది మీరు జత చేయాలనేది ఇక్కడ క్లియర్గా చూద్దాం. ఇక్కడ టోటల్గా టూ థర్టీ వేకెన్సీస్ ఉన్నాయి. మీ శాలరీ వచ్చేసరికి టెన్ థౌజండ్ వస్తుంది. టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఉండాలి అండ్ రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఓటర్ ఐడి ఉండాలి, బ్యాంక్ బుక్ జిరాక్స్ ఉండాలి, ఇన్కమ్ అదే నివాస ధృవప ధృవపత్రము అంటే రెసిడెన్షియల్ సర్టిఫికేట్. ఒకవేళ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ లేకపోతే రేషన్ కార్డ్, ఇవి ఏ ఉంటే అవి మీరు జత చేయొచ్చు. వాటికి మీ యొక్క సచివాలయంలో, మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో తీసుకెళ్ళి మీరు సైన్లు చేయించాలి. ప్రభుత్వేతర మరి స్వచ్ఛంద సంస్థలు పనిచేసినట్టు ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉండాలి. ఈ యొక్క అప్లికేషన్స్తో ఇవి ఇవి పెడితే సరిపోతుంది. ఇంకా ఇక్కడ చాలా వరకు ఇచ్చారు కానీ అవేవి మీకు అంత ఇంపార్టెంట్ ఏమీ కాదు. సో ఇవన్నీ కూడా మీరు పన్నెండో తారీఖు కల్లా మీరు మీ యొక్క డిస్ట్రిక్ట్ డిఎంహెచ్ఓ డిస్ట్రిక్ట్ డిఎంహెచ్ఓ ఇప్పుడు ఇది విశాఖపట్నం సంబంధించి ఇది ఎక్కడ అడ్రస్ అంటే బొల్లాయి కాలేజ్ దగ్గర ఉంది. సో అక్కడ మీరు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. సాయంత్రం ఐదు గంటల లోపు ఈ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. అండ్ అప్లికేషన్ మీరు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ అభ్యర్థి ఫోటో, జిల్లా వైద్య ఇక్కడ ఇచ్చారు కదా, చీఫ్ హెల్త్ మెడికల్ ఆఫీసర్ అని విశాఖపట్నం, మీరు ఎన్నో వార్డు సంబంధించిన వాళ్ళు ఇవన్నీ కూడా రాయాలి. అభ్యర్థి పేరు, భర్త పేరు, చిరునామా అండ్ మీ యొక్క అడ్రస్, పుట్టిన తేదీ, కులం, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా జత చేస్తారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్, పదో తరగతి ఎక్కడ చదివారు, ఎప్పుడు ఎన్ని మార్కులు వచ్చినాయి అవి కూడా రాయాలి. మీ యొక్క వివాహ వైవాహిక స్థితి ఎలా ఉంది, ఏంటి క్రమ, ప్రభుత్వేతర ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్. టోటల్గా ఇక్కడ సంతకం పెట్టి మీ యొక్క రసీదు అనేది వాళ్ళు వెంటనే ఇవ్వటం కూడా జరుగుతుంది. సో మీకు కౌన్సిలింగ్ పద్ధతిలో మీ యొక్క దగ్గరలో ఉండే సచివాలయంలోనే మీకు ఉద్యోగం రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. సో దగ్గర మీ యొక్క సచివాలయం పరిధిలో మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఎవరు కూడా ఈ యొక్క నోటిఫికేషన్ని వదులుకోవద్దు. ఎవరైతే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉన్నారో మహిళలకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది, టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ మీకు ఉపయోగపడితే కింద లైక్ చేయండి. Thank you, thank you very much. All the best.